మనం మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఏడవ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ ఏడవ డివిజన్ వచ్చేసి జనరల్ ఉమెన్ రావడం జరిగింది రిజర్వేషన్. అయితే ఇక్కడ దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఓటర్లు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ అభ్యర్థులు నలుగురు నిలబడున్నప్పటికీ ప్రధాన పోటీ మాత్రం భారతీయ జనతా పార్టీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మధ్యలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మనం ఇక్కడ చూస్తే భారతీయ జనతా పార్టీ వాళ్ళ ర్యాలీ అనేది, వాళ్ళ ప్రచార ర్యాలీ అనేది ఒక విజయోత్సవ ర్యాలీని తలపించేలా ఇక్కడ తిరుగుతున్నారు. ఎక్కడ చూసినా కాషాయమయమైపోయింది ఏడో డివిజన్ మొత్తం. అయితే అసలు ఎవరైతే ఏడో డివిజన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నారో గోటూరి రాధా గోపాల్ గౌడ్ గారు ఉన్నారు. అయితే వారు గెలిస్తే ఇక్కడ ఆ డివిజన్ ఎలా అభివృద్ధి చేయబోతున్నారు, ఈ డివిజన్లో ఉన్న ముఖ్య సమస్యలు ఏంది, అసలు ప్రజలు వారిని ఏ విధంగా ఆదరిస్తున్నారో వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇప్పుడు మీరు ప్రజల్లో తిరుగుతున్నారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు మిమ్మల్ని?
మంచిగా ఇప్పటి ఇప్పటివరకు అయితే.
ఏడవ డివిజన్ ఓటర్ మహాశయులందరికీ నమస్సుమాంజలు. మరి గత మూడు నెలల నుంచి కూడా దాదాపుగా మళ్ళీ ఎన్నికల హడావిడి స్టార్ట్ అయిన తర్వాత ఒక నెల రోజుల నుంచి కూడా నేను ప్రతి గడపను ప్రతి గడపను ప్రతి ఒక్క వ్యక్తిని మా ఓటర్ని అందరినీ కూడా కలిసి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకున్నా. మరి సమస్యలు చాలా ఉన్నాయి. ప్రధానంగా రోడ్లు, డ్రైనేజీ, కొన్ని కొన్ని ఏరియాల్లో అసలు వాటర్ రావడం లేదు, చిమ్మ చీకట్లో ఉన్నారు. సార్ ఈ ఈ సమస్యలను మీరు తీర్చండి, ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మీకు తెలుసు. దాదాపుగా నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ డివిజన్లోనే నేను నివాసం ఉంటున్నాను. మరి ఒక గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా ఉండి నేను ఎవరెవరినో సా వాళ్ళ వెంబడి మద్దతు ఇచ్చి కూడా పనిచేయడం జరిగింది. కానీ అప్పటికి వాళ్ళ వాళ్ళ ద్వారా సమస్యలు తీరలేదు. మరి అందరు నన్ను కోరిండ్రు, ఈ సమస్య తీరడం లేదు, నువ్వు ఇంకొకరికి చెప్పి చేయించే కంటే మీరే ముందుకు రావచ్చుగా సార్, వచ్చి ఒక టర్మ్ మాకు మంచి సమస్యను తీర్చండి, మిమ్మల్ని అందరినీ మేము జ్ఞాపకం పెట్టుకుంటాం అని అంటే తప్పకుండా ఇది ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దాలని మన సలంపుతో మోడీ గారి నా లక్ష్యంతో వాళ్ళ యొక్క ప్రేరణ, వాళ్ళ లక్ష్యం వాళ్ళని చూసుకొని వాళ్ళ ప్రేరణతోనే నేను ఈరోజు మా డీకే అరుణ గారి మేడం ఎంపీ గారితో మరి సమస్యలను తీర్చవచ్చు అనే ఒక పెద్ద తలంపుతో మరి అవన్నింటిని కూడా ఆలోచించి ప్రజలకు మా ఏడవ డివిజన్ ప్రజలకు ఉన్న సమస్యలన్నింటినీ కూడా తీర్చాలని పెద్ద తలంపుతో ఒక లక్ష్యంతో మరి నేను రావడం జరిగింది.
సార్, ఇక్కడ ఒకటి మనం చూస్తే రూలింగ్ పార్టీ నుండి అంటే కాంగ్రెస్ అభ్యర్థి ఒకరు ఉన్నారు. అదేవిధంగా సిట్టింగ్ ఎవరైతే ఇంతకుముందు తాజా మాజీ కౌన్సిలర్ ఉన్నారో ఆయన కూడా మేము బీఆర్ఎస్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, రోడ్లు కానీ డ్రైనేజీ కానీ లేకపోతే ఎన్నో దళిత బంధు, బీసీ బంధులు ఇట్లా చాలా అభివృద్ధి చేసినాము. సో ఇప్పుడు కూడా మాకు ప్రజలు ఆదరిస్తారు, మెజార్టీతో గెలిపిస్తారని వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళము మేము రూలింగ్లో ఉన్నాం కాబట్టి ఫండ్స్ ఎక్కువ తీస్తామని వాళ్ళు ఉన్నారు. సో ఎలా మీరు వీళ్ళని ఫేస్ చేయబోతున్నారు, ఏ విధంగా మీరు వీళ్ళని తట్టుకొని గెలవబోతున్నారు ఈ డివిజన్?
కొన్ని సమస్యలే వీటికి పరిష్కారం పలుకుతాయని. ఎందుకంటే మరి వీళ్ళు గత పది సంవత్సరాలు ఒకరు, గత రెండు రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు కాదనుకొని ప్రజలంతా కూడా మంచి మద్దతుతో మరి రెండు సంవత్సరాల నుంచి ఇంకొక ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. కానీ మరి వారు కానీ వీళ్ళు కానీ చేసిన కార్యక్రమాలు సరిపోవడం లేదు ప్రజలకు, వాళ్ళు తీర్చిన సమస్యలు సరిపోలే, పరిష్కరించబడలే, ఇంకా ఉన్నాయి. సరే కొన్ని చేసినవచ్చు కాక గతంలో ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి మాత్రం వీళ్ళు వచ్చిన తర్వాత ఏ మున్సిపాలిటీకి ఏ నిధులు ఇచ్చి ఎక్కడ కూడా చేయలే. కేవలం ఇప్పుడు ఎన్నికల ముందరనే మాత్రమే మరి చేస్తున్నట్టుగా కనపడుతున్నాయి. మరి అది కాదు ప్రజలు కోరుకున్నది. మరి వాళ్ళు వచ్చినా ఎప్పటి నుంచో కూడా మరి కార్యక్రమాలు చేయాలి, వాళ్ళ సమస్యలు తీరాలి మొదలు వాళ్ళకు. ఈ బంధు దళిత బంధు అవన్నీ ఇచ్చిండొచ్చు గ్రామాల్లో, కానీ ఇక్కడ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కానీ ప్రజలకు నిరు అంటే పూర్తిగా ఇది బీద పేదరికంలో ఉన్న వాళ్ళకు కావలసిన సమస్యలు టౌన్లలో తీరలే.
సార్ ఇప్పుడు ఒకటి బీఆర్ఎస్ని కాంగ్రెస్ని కాదని ఎందుకు భారతీయ జనతా పార్టీకే ఓటేయాలి?
రెండు వాళ్ళ రెండు పార్టీలకు ఇచ్చిండ్రు అవకాశం కాబట్టి మార్పు కోరుతున్నారు. మార్పు కోరి మూడవ పార్టీని కూడా ఇది నేషనల్ పార్టీ, మోడీ గారి పార్టీ, డీకేఆర్ నగర్ పార్టీ. మొన్ననే డీకేఆర్ మేడంను మంచి మెజార్టీతో గెలుపు గెలిపించుకున్న చైతన్యవంతులైన ఉద్యోగులు, నిరుద్యోగులు, తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా మంచి మద్దతుతో వాళ్ళని గెలిపించుకున్నారు. కాబట్టి అదే ఊపులో మనం ఇక్కడున్న ప్రభుత్వాన్ని ఇక్కడ కూడా తెచ్చుకుంటే ఆ సమస్యలు తీరుతాయి, నిధులు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ మున్సిపాలిటీకి డైరెక్ట్గా గ్రామాలకు నిధులు ఎట్టిస్తున్నాడు సర్పంచ్లకు, అట్లాగే మున్సిపాలిటీలకు కూడా కేంద్రం నుంచి డైరెక్ట్గా నిధులు ఇస్తున్నాడు. మిగతా వాటిలో కూడా అరవై శాతం షేరింగ్ ఉంటుంది. కాబట్టి అవన్నీ నిధులతో మరి సమస్యలు తీర్చొచ్చు అనే ఉద్దేశంతో ఇప్పటికీ మీరు అంటున్నారు తీరినాయని వాళ్ళు ఎవరన్నా మరి చూడండి. వాస్తవికంగా మనము గ్రామ అదేది వాళ్ళకి వెళ్ళి కాలనీలకు వెళ్ళి దాదాపు ఎనిమిది కాలనీలు ఉంటాయి ఇక్కడ ఏడవ డివిజన్లో. మరి ఆ కాలనీకి వెళ్ళి చూడండి పరిస్థితులు ఏ విధంగా కళ్ళకు కనిపించినట్టు కనబడుతున్నాయి. చేసినామనంటే అక్కడ తీరాలి కదా, వాళ్ళ సమస్యలు తీరితే ఎందుకో ఉంటుంది సమస్య ఉండదు.
సార్ ఇంకొకటి కూడా ముఖ్యంగా ఆలోచిస్తే ఇక్కడ మీ డివిజన్లో ఏంటంటే చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళందరూ కలిసి సార్ ఇంతకుముందు గతంలో వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినాం, వాళ్ళు చేయలేకపోయినారు. సో మీలాంటి ఒక చదువుకున్న వ్యక్తి, ఒక ఆర్ఎస్ఎస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఒక డిసిప్లైన్డ్ వేలో ఉన్న వాళ్ళు, మీలాంటి వాళ్ళు వస్తే కూడా అభివృద్ధి అవుతుంది కాబట్టి మీరు నిలబడాలని రిక్వెస్ట్ చేసిందని మాకు సమాచారం. సో మీరు వారందరికి కానీ అదేవిధంగా ఏడో డివిజన్ ప్రజలకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మా నా ఏడవ డివిజన్ ఓటర్ మహాశయులకు, బంధువులకు, మిత్రులకు, ఓటర్లకు అందరికీ కూడా నాది, మీరందరూ నా పట్ల చూపిస్తున్న ఇప్పుడు అభిమానం ఏంటంటే ఆదరాభిమానాలు ఉన్న సమస్యలను తీర్చమని. అట్లాగే మరి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఓటరుకు రెండు వేల ఎనిమిది వందల మంది మన డివిజన్లో ఉన్నారు. మీరు కోరిన విధంగానే నేను ముందుకు వచ్చిన. ఈరోజు అత్యధిక మెజార్టీతో నాకు ఎలాంటి ముందుకు వచ్చినా కాబట్టి మీ ఇంటి గడపకు వచ్చినప్పుడు చెప్తున్నారో అదేవిధంగా మద్దతు ఇస్తే నేను ఆ మెజార్టీతో అదే మెజార్టీ నిధులు తీసుకొచ్చి, అంటే మన డివిజన్కు ఏడవ డివిజన్కు అత్యధిక నిధులు తీసుకొచ్చి మంచి మోడల్ డివిజన్గా దీన్ని దీన్ని నేను డెవలప్ చేస్తా. కాబట్టి మీరు అందరూ మీ అమూల్యమైన ఓటును వేయండి, మిగతా వాళ్ళతో వేయించండి. తప్పకుండా నాకు విజయాన్ని అందిస్తున్నారు, అందించండి. కానీ అదే మెజార్టీతో అందించండి. నేను ఇంకా ద్విగుణీకృత దీంతో ఆత్మవిశ్వాసంతో పనిచేస్తా, నిధులు తీసుకొస్తా. ఎప్పుడు ఐదు సంవత్సరాలు మీకు ఒక సేవకునిలాగా ఈ ఈ మొత్తం ఏడవ డివిజన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ నేను నా భార్య మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి.
Thank you అండి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గోటూరి రాధాగోపాల్ గౌడ్ గారు, ఎందుకు వారిని గెలిపించాలని మీరు అందరూ అనుకుంటున్నారు?
మాది ఏడవ division, Santosh Nagar colony, Ramakrishna colony, Sagar colony. మేమంతా కాలనీ వాసులం మొత్తము పెద్ద మనుషులం అందరూ కలిసి, తర్వాత ఓటర్ల మా ఓటర్లము అందరం కలిసి మన రాధా గోపాల గారిని ప్రోత్సహిస్తూ బీజేపీ పార్టీ తరపుకెళ్ళి ఈ ఏడవ డివిజను కార్పొరేటర్గా మేము అందరము ప్రపోజ్ చేయడం జరిగింది. మా యొక్క కాలనీల యొక్క కోరికలు మెయిన్ రోడ్లు, సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మరియు వాటరు ఈ అస్సలే రావటం లేదు, మూడు మూడు నాలుగు రోజులకు వస్తుంది. అలాగే వాటర్ కూడా మేము ప్రతి ఇంటికి రోజు వాటర్ రావాలని కోరుకుంటూ, అలాగే అండర్ గ్రౌండ్ కనెక్టివిటీ బ్రిడ్జెస్ లేవు మన స సంతోష్ నగర్ కాలనీ, మార్కండేయ కాలనీకి, తర్వాత అవతల మిగతా కనెక్టింగ్ కా కాలనీ టు కాలనీ బ్రిడ్జ్ లేవు. అవి కూడా ఏపీ ఏపీఏ గలరేమి మేము అందరం సార్కు విన్నవిస్తే మేము అందరము మూకుడు మూకుమ్మడిగా స మన గోపాల్ రా రాధాగోపాల్ గారికి ప్రోత్సహిస్తూ అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ బీ బీజేపీ కార్పొరేటర్గా మహబూబ్ నగర్కు ఇస్తామని ఈ మేము మనవి చేస్తున్నాం.
నార్మల్గా భారతీయ జనతా పార్టీ అన్నప్పటికీ యువత జ్ఞాపకం వస్తుంది. అయితే ఇక్కడ చూస్తే మనము ఏదైతే ర్యాలీ, ప్రచార ర్యాలీ జరుగుతుందో ఇక్కడ యువత కూడా చాలా పెద్ద ఎత్తున మనకు కనబడుతున్నారు గల్లీలో కూడా. చూద్దాం యువత ఎటువైపు ఉన్నారు, వారు ఎందుకు ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలనుకుంటే వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి.
సార్ నమస్కారం అండి.
చేతి
యాక్చువల్గా సార్ ఏంటంటే గురువు గారు, గురువు అంటే ఆదర్శ గురువులాగా అనమాట. అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందుకే సారు గురువు గారనే గురువు యువతకు ఎంత దారి చూపెడతారో దేశానికి కూడా గురువులు అవసరం సామాన్యంగా. అందుకే మన సారు కూడా గురువు కనుక గురువు గారికి అవకాశం గట్టిగా మద్దతు తెలుపుతూ మేమందరం కలిసి గురువుగారి వెంబడి నడవడం జరుగుతుంది. భారత్ మాతాకి. దేశానికి మోడీ గ్యారంటీ, ఏడవ డివిజన్కి రాధాగోపాల్ గారు గ్యారంటీ, మన గురువు గారు గ్యారంటీ.
కాలనీలోని ఓటర్షేలకు నేను కోరుకునేది ఏంటంటే, నేను గత పదిహేను సంవత్సరాల నుంచి రాధాగోపాల్ గౌడ్ గారిని చూస్తున్నాను. వాళ్ళు అత్యంత లాస్ట్ ఒక నలభై సంవత్సరాల నుంచి అతను ఉత్తమ విద్యావంతుడిగా తను కాలనీలో మరియు రాష్ట్రంలో ఆరు జిల్లాలు ఎమ్మెల్సీ రాజకీయ అనుభవం కానీ ఇప్పుడున్న ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రధాన పార్టీలు సెంట్రల్ పార్టీలకు కూడా తను వెన్నుండి వాళ్ళందరికీ సహాయక సహకారాలతోటి ఇప్పుడున్న పార్టీలో నిలబడిన అభ్యర్థులకు కూడా తనే వెంటుండి సహాయ సహకారాలు అందించి వాళ్ళ గెలిపించుకొని కాలనీ అభివృద్ధి కోసమని ఆయన సహాయం చేయడం జరిగింది. కానీ గత పది సంవత్సరాలు కానీ ఈ కాలనీలో ఏదో టెన్ పర్సెంట్ మూకుమ్మడిగా జస్ట్ కొద్ది మేరకు తప్ప తొంభై శాతం పనులు అంటే కాలనీలో సగర్ కాలనీ తీసుకోండి, మార్కండేయ కాలనీ తీసుకోండి, సంతోష్ నగర్ కాలనీ తీసుకోండి, మీరు రామకృష్ణ కాలనీ తీసుకోండి, ఇప్పటికీ రాత్రిపూట వెళ్తే చిమ్మ చీకట్లు, అంటే పల్లెటూరులోనే ఇప్పటికీ సీసీ రోడ్లు కొంతము లైట్లు వెలుగుతున్నాయి కానీ ఆ కాలనీలో ఎక్కడ కూడా లైట్లు కానీ చిమ్మ చీకట్లో ఉన్నారు. ఇవన్నీ చూసుకున్న తర్వాత తననే కాలనీలో ఉన్న నిరుద్యోగులు కానీ యువకులు కానీ యువతులు కానీ ఆ రిటైర్మెంట్ ఉద్యోగులు కానీ ప్రస్తుతం చేస్తున్న ఆల్రెడీ ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా కాలనీ పార్కు స్థలంలోనే తనని కలిసి, సార్ మీరు ఇంత అను అపారమైన అనుభవం ఉంది, నలభై ఏళ్ళు కొన్ని లక్షల మంది విద్యార్థులకు మీరు ఇంత సహాయ సహకారాలు విద్యను అభ్యసించి విద్యని నేర్పించి ఉన్నత విద్యావంతులు చేసిన మీరు ఈరోజు రాజకీయంలో కూడా అందరికీ సహాయ సహకారాలు అందించిన మీరు ఈరోజు మీరే ముందుకొస్తే పార్టీ అని కాదు, మీరు పార్టీ ఏతరైనా సరే మీకు కాలనీ అందరం కలిసి మీకు సహాయక సహకారాలు అందిస్తాము. మీరు ఇరవై నాలుగు గంటలు అంటే ఇప్పుడు మీరు మీ పిల్లలు కానీ మీ ఫ్యామిలీ కుటుంబం అందరూ సెటిల్ అయిపోయారు. మీరు రాధాగోపాల్ గారు అంటే భార్యాభర్తలు ఇద్దరు మీరు ప్రత్యక్షంగా మా ముందర ఉంటారు. మీరే ఉండి మాకు అన్నీ ఇంత ట్వంటీ ఫోర్ అవర్స్ మాకు అందుబాటులో ఉంటే మీరు మీరే ఉంటే మేము అన్ని సహకారాలు మీ అందరం ఉండి మీకు గెలిపించుకొని బీజేపీకి ఓటేసి గెలిపిద్దామని ఉన్నారు. కాబట్టి అందరం కూడా మాట్లాడుకొని బీజేపీ రాధాగోపాల్ గారిని అత్యంత బీజేపీ మెజారిటీతోటి గెలిపించగలరని అందరినీ కోరుకుంటున్నాము. మేము కూడా అదే ఉత్సాహంతో అందరం ఉన్నాము. జై బీజేపీ, జై రాధాగోపాల్ గారు.
ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అందరూ కలిసి ఇక్కడ మనకు గత పదేళ్ళు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినాం, కానీ కాలనీ అనేది మా డివిజన్ అనేది అభివృద్ధి చెందలేదు. అయితే ఒక ఆర్ఎస్ఎస్ నుండి వచ్చిన ఒక భారతీయ జనతా పార్టీ వ్యక్తి ఉన్నారు కాబట్టి వారైతే అభివృద్ధి చేస్తారు. ఆయన ఆయన రిటైర్డ్ హెడ్ మాస్టర్ కూడా కాబట్టి పూర్తి సమయం మన డివిజన్ కేటాయిస్తారు. అండ్ ఇక్కడ ఏంటంటే పార్టీ ముఖ్యం కాదు, వ్యక్తి ముఖ్యం. ఎవరైతే అభివృద్ధి చేస్తారో వారు ముఖ్యం. ఆ వ్యక్తి కరెక్ట్ డెవలప్మెంట్ చేసిన అయితే పార్టీ ఏదైనా, అది కాంగ్రెసా బీఆర్ఎస్ఆ బీజేపీ అని కాదు, ఆ వ్యక్తి మాకు ముఖ్యము. స్థానిక సంస్థలు అంటే వ్యక్తిని చూస్తున్నాము. సో ఆ వ్యక్తి నిధులు తీసుకురాగలుగుతారని మాకు నమ్మకం ఉంది. అక్కడ భారతీయ జనతా పార్టీ నుండి సెంట్రల్ నుండి ఫండ్స్ కూడా వస్తాయి. డికే గారు ఉంటారు. ఇక్కడ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కూడా పార్టీలకు అతీతంగా ఆయన కూడా ఇక్కడ నియోజకవర్గం మొత్తానికి ఆయన ఎమ్మెల్యే కాబట్టి అందరికి కూడా కరెక్ట్గా నిధులు కేటాయిస్తారని నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే మేము భారతీయ జనతా పార్టీ వ్యక్తిని మేము ఇక్కడ తీసుకొచ్చి గెలిపించుకుంటామని వారందరూ ఇక్కడ ముక్తకంఠంతో చెప్తున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.